అండి అందరికీ ఈరోజు chepala పులుసు పెట్టుకుందాము. chala easy ga. ముందైతే చేపలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని మంచిగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఆ తర్వాత ఒక బాండిల్ పెట్టేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసేసి ఆయిల్తో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టమాటాలు కూడా వేసుకుని టమాటా గుజ్జు వచ్చి ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం కూడా వేసుకుని వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ చేపల్లోకి మసాలా, ధనియాలు, మిరియాలు, కొంచెం జీలకర్ర, అలాగే మెంతులు, ఆవాలు అన్నీ వేసేసుకుని మంచిగా రోస్ట్ అయిన తర్వాత తెల్లగడ్డ, కొబ్బరి కూడా వేసి పట్టుకోవాలి. మనం చింతపండు రసం అయితే చూస్తున్నారు కదా, పైకి నూనె అయితే తేలిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేపలను కూడా వేసేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసి మంచిగా ఉడకనివ్వాలి. లాస్ట్లో అంతా ఉడికిపోయిన తర్వాత మనము మసాలా ప్రిపేర్ చేసాం కదా, ఆ పొడి అలాగే కొత్తిమీర వేసేసుకుని ఆపేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. షార్ట్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.